హాయ్ ఫౌండర్స్, మరి గడిచినది ఒక సన్నాహంగా చెప్పుకోవచ్చు, ఒక ప్లానింగ్గా చెప్పుకోవచ్చు, మరియు రాబోయేది గొప్ప విజయానికి నాందిగా చెప్పచ్చు. onpassive యొక్క నెక్స్ట్ స్టెప్ అనేది మొదటి దానికంటే పెద్దది మాత్రమే కాదు, మెరుగైనదిగా ఉంటుంది, బలమైనదిగా ఉంటుంది, మరింత చారిత్రాత్మకంగా కూడా ఉండబోతుంది. కాబట్టి మరి ఎక్కడ మీ సహన విశ్వాసం కోల్పోకండి, ఎందుకంటే మీ సహనపు గడియారాలు ఇప్పుడు విజయానికి నాంది పలుకుతున్నాయి. ఇక ashmufare సార్ గారు మన ఫౌండర్స్కు అనుసరించాల్సిన కొన్ని సూచనలు ఉన్నాయి. మరి అవేంటో తెలుసుకుందాం వీడియోలో. ఇక ఈ సూచనలు అనేటి మరి సంస్థ యొక్క దృష్టి కానీ రాబోయే కార్యాచరణ కార్యకలాపాలతో వ్యవస్థాపకులను సిద్ధం చేయడానికి మరి ఉద్దేశించబడ్డాయి. కాబట్టి ఆ సూచనలు తప్పకుండా ప్రతి ఫౌండర్ పాటించాలని నేను కోరుకుంటా ఉన్నా. మరి ashmufare సార్ మరి ఫౌండర్స్కి ఇచ్చిన కొన్ని ముఖ్యమైన సూచనలు ఏదో తెలుసుకున్నాం. మొదటిది, ప్లగిన్గా ఉండండి. ముఖ్యంగా యాష్ సార్ లేదా మన కార్పొరేట్ బృందం అంటే ఎల్సీ లీడర్లు హోస్ట్ చేసే అన్ని కార్యక్రమాలను, మీటింగ్లను క్రమం తప్పకుండా హాజరవ్వాలి. అందులో విషయాలు తెలుసుకోవాలి, వాటిని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఓ ఫౌండర్స్ బ్యాక్ ఆఫీస్ ద్వారా అప్డేట్గా ఖచ్చితంగా ఉండాలి. మీరు ఒకవేళ ఎల్సీ లీడర్ల మీటింగ్లు, ప్రత్యక్ష సెషన్లు ఒకవేళ మిస్ అయినాయి అనుకోండి, రికార్డింగ్లు ఉంటాయి, ఖచ్చితంగా వినండి. ఒకవేళ ఇంగ్లీష్ హిందీ మీకు అర్థం కాకుంటే మన చాలా గ్రూపుల్లో తెలుగులోనే వాటిని షేర్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆడియోలు, వీడియోలు చేస్తూ ఉన్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ మరి ప్లగిన్గా ఉండి అవన్నీ తెలుసుకోవాలి. నెక్స్ట్ రెండో point, N D A, non disclosure agreement. వాటి మార్గదర్శకత్వాలను అనుసరించాలి. అందులో చాలా పాయింట్స్ ఉన్నాయి. ప్రతి ఫౌండర్ ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటివి ఉన్నాయి. తప్పకుండా ప్రతి ఒక్కరూ వాటిని తెలుసుకొని వాటిని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్లాట్ఫామ్ వెలుపల అంతర్గత సమాచారం కంపెనీకి సంబంధించి వెబినార్ కంటెంట్ కావచ్చు, లింకులు కావచ్చు, అదేవిధంగా పేమెంట్కు సంబంధించిన విషయాలు కాబట్టి అవి ఎక్కడా పంచుకోవద్దు. దయచేసి గుర్తుపెట్టుకోండి. మీ యొక్క పేమెంట్లు కానీ కంపెనీకి సంబంధించిన సమాచారం కానీ ఎక్కడ మీరు షేర్ చేయకూడదు. మరి otracker అనేది ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉంటుంది కాబట్టి మీరు ఫోన్లో ఇతరులతో మాట్లాడేప్పుడు కూడా ఇంత మొత్తం అంత మొత్తం అని oesకు సంబంధించి ఎలాంటి లీక్స్ అనేటి ఇవ్వకూడదు. అదేవిధంగా కంపెనీకి సంబంధించి పబ్లిక్ ప్రకటన చేసే వరకు గోప్యతను కాపాడుకోండి. ముఖ్యంగా యాస్ గారు చూస్తూ ఉన్నారు, గత నెల నుంచి ఏ చిన్న విషయం ఎవరికి అందట్లేదు. మరి ఇలా గోప్యత అనేది మనం కూడా పాటించాల్సి ఉంటుంది. నెక్స్ట్ మూడో పాయింట్, ప్రతికూల చర్చలు, పుకార్లు అంటే ముఖ్యంగా నెగిటివ్ విషయాలు అవి చెప్పే వాళ్ళ నుంచి మరి నివారించాలి. సోషల్ మీడియాలో తప్పుడు సమాచారం లేదా నెగిటివ్ సంబంధించిన అభిప్రాయం ఏదైనా ఉంటే వాటిని మధ్య తెలిసి తెలియకుండా గ్రూపులలో షేర్ చేస్తున్నారు, పోస్ట్ చేస్తున్నారు. దయచేసి ఆ పోస్ట్లో ఏముందో ఆలోచించండి. అది చేయాలా వద్దా ఒక్కసారి చూసుకోండి. కాబట్టి నెగిటివ్గా దయచేసి మరి ఏమొచ్చినా ఎక్కడొచ్చినా వాటిని ఖండించే ప్రయత్నం చేయాలి. మ్యాక్సిమం అవి వినకుండా వదిలేయాలి. అంతే తప్ప ఎవరు లేరులేని వాళ్ళు చెప్పే రెండు మాటలు విని నాలుగు మాటలు పక్కన వాళ్ళకు కూడా చేశారనుకోండి ఇబ్బంది పడతారు. అలాంటివి మానుకోవాలి. onpassive ఫౌండర్ అంటే సానుకూలంగా ఉండాలి కంపెనీ పైన. అదేవిధంగా కంపెనీ మీద నమ్మకంగా ఉండి ఎవరికైనా పాజిటివ్గా చెప్పగలగాలి. కాబట్టి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కంపెనీ పైన సానుకూలంగా పాజిటివ్గా ఉండాలి. At the same time negative వల్ల పుకార్లను నివారించాలి. నెక్స్ట్ నాలుగో పాయింట్, ప్రక్రియను విశ్వసించాలి. అంటే కంపెనీలో జరుగుతున్న ప్రాసెస్ను ఓపి ఓపికగా అర్థం చేసుకోవాలి. మరియు మన సీఈఓ గారి నాయకత్వాన్ని అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి, ఆయన కష్టాన్ని గుర్తించాలి, ఆయన ఏం హార్డ్ వర్క్ చేస్తున్న విషయాన్ని తెలుసుకోవాలి. అదేవిధంగా కంపెనీ యొక్క ప్లానింగ్ అని రోడ్ మ్యాప్ను నమ్మాలి. మరి ఈ విషయం యాస్ సార్ పదే పదే వెబినార్లో చెప్పడం జరిగింది. కాబట్టి కొంతమంది ఫౌండర్స్కు చెప్తున్నా, దయచేసి తొందరపడకండి, కాలక్రమాలను దయచేసి ప్రశ్నించద్దు. కొందరు అంటూ ఉంటారు, మరి ఇప్పటికే లేట్ అయిపోయింది, రావచ్చు కదా, తొందరగా పాపప్ ఇవ్వచ్చు కదా, తొందరగా oes ఇవ్వచ్చు కదా, యాస్ సార్ మీటింగ్ ఎప్పుడో మంగళవారం అంటున్నారు, ఈరోజే పెట్టచ్చు కదా, మనకు కొంచెం అమౌంట్ ఇవ్వచ్చు కదా, ఇలాంటి ప్రశ్నలు దయచేసి కంపెనీ పైన వేయకండి. ఎందుకంటే ఒక పెద్ద కంపెనీ, ఒక మహా ప్రాజెక్టు, ఒక రెండు వందల దేశాల కంపెనీ మరి కార్పొరేట్ లెవెల్లో ఉంది కాబట్టి మనం కూడా కేవలం కంపెనీ ఆ ప్లానింగ్ బట్టి, ఆ కంపెనీ అడుగుజాడల్లో బట్టి మనం అడుగేయాలి తప్ప రివర్స్లో మనం కంపెనీని క్వశ్చన్ వేసే పరిస్థితి దయచేసి పెట్టుకోవద్దండి. మరి యాస్ గారి ప్రకారం, కంపెనీ ప్రకారం onpassive అనేది వేగం కోసం కాదు, పరిపూర్ణత కోసం లక్ష్యంగా పెట్టుకుంది. అంటే పరిగెత్తి పాలు తాగడం కాదు, నిలబడి నీళ్లు తాగడం మేలు అన్న విధంగా కంపెనీ మరి పది తరాల పాటు సక్సెస్ఫుల్గా జరగాలంటే, పది తరాల వరకు ఆదాయం బాగా ఇవ్వాలంటే కంపెనీ చూసి జాగ్రత్తగా అడుగులేస్తూ ఉంది. దాని అనుగుణంగానే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి అర్థం చేసుకోండి. మీ ఇబ్బందులకో నా ఇబ్బందులకో తీరడానికి ఏదో ఆదరబాదరగా వచ్చే కంపెనీ అయితే అస్సలు కాదు. ఇన్ని రోజులు ఓపిక పట్టారు, మహా అంటే ఇంకొన్ని గంటలు మాత్రమే ఓపిక పట్టండి, మనకు మంచి అనేది లైఫ్ లాంగ్ జరగబోతుంది. నెక్స్ట్, ఆన్ ప్యాసివ్ని పెట్టుబడిగా ప్రచారం చేయకండి ఎవరు. ముఖ్యంగా ఇది ప్రోడక్ట్స్ బేస్ కాబట్టి oes కలిగిన టెక్ ఆధారిత సంస్థ ఇది. మీరు మరి రేపొద్దున బోనస్ పేమెంట్ వచ్చిన తర్వాత మిగతా వాళ్ళకు మీ మీ సరౌండింగ్, మీ ఫ్రెండ్స్ కానీ, మీ మీ చుట్టుపక్కల కానీ, మీ ఊర్లో కానీ, మీ బంధువులు కానీ ఎవరున్నా అక్కడ వాళ్ళకు దయచేసి చెప్పకండి. ఎందుకంటే ఆన్ ప్యాసివ్లో మరి డబ్బులు ఇరవై వేలు పెడితే మీరు లక్షాధికారులు అవుతారు అనే విధంగా దయచేసి ఎక్కడ చెప్పకండి. మరి ఎలా చెప్పాలి? ఇది ఒక టెక్నాలజీ కంపెనీ, దీన్ని నమ్మి మీరు అడిగేస్తే కొన్ని రోజుల తర్వాత మీరు కూడా ఒక విధంగా డెవలప్ అవుతారు. మేము ఇన్ని ఇన్ని సంవత్సరాలు కంపెనీని నమ్మి అడిగేసాం, మేము ఈ విధంగా అభివృద్ధి చెందాం, మీకు కూడా మంచి జరుగుతుంది. అట్లా కొంచెం అర్థమయ్యేలాగా చెప్పండి తప్ప మీరు ఏదో డబ్బులు పెడతాను లక్షాధికారులు అవుతారు అట్లా దయచేసి గుడ్డిగా చెప్పకండి. ఆన్ ప్యాసివ్ని త్వరగా ధనవంతులయ్యే పథకంలాగా వాగ్దానం చేయకండి దయచేసి. సో కంపెనీ యొక్క ఆ ఇన్ఫర్మేషన్ అందించే ప్రయత్నం చేయండి. అప్పుడు ఖచ్చితంగా ఆ ఫలితాలు అనేటి మీరు చెప్పకముందే వాళ్ళని అట్రాక్ట్ చేస్తాయి. కాబట్టి ఇన్ఫర్మేషన్తో తేవాలి తప్ప బూటకాలతో అబద్ధాలతో దయచేసి ఎక్కడ చెప్పకండి. నెక్స్ట్, మీ వివరాలను నవీకరించాలి. oes ప్రొఫైల్లో బ్యాక్ ఆఫీస్లో మీ ప్రొఫైల్లో సమాచారం, అదేవిధంగా ఆ పేమెంటు అవి కానీ ఎప్పటికప్పుడు చూసుకోవాలి, అప్డేట్ చేసుకోవాలి ఆ డీటెయిల్స్. అదేవిధంగా ఫోన్ నెంబర్, ఈమెయిల్ అనేటి వర్క్లో ఉండాలి, ఎప్పుడు యాక్టివ్లో ఉండాలి. మరి ఎప్పుడు కంపెనీ నుంచి ఏ సమాచారం వచ్చినా మనకు మెయిల్ రూపంలో, ఫోన్ నెంబర్కు మెసేజ్ రూపంలో వస్తాయి. కాబట్టి ఎప్పటికప్పుడు వివరాలు అనేటి అప్డేట్లో ఉంచండి. అదేవిధంగా భవిష్యత్ కేవైసీ విధానాల కోసం సిద్ధం చేయండి. మరి ఏదైతే అవసరమో కేవైసీ కోసం, మరి ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, బ్యాంక్ అకౌంట్ కావచ్చు, అవి మంచిగా ఆ డాక్యుమెంట్స్ క్లియర్గా కనపడేలాగా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్, యాక్టివేషన్ కోసం సిద్ధంగా ఉండండి. మరి ఎప్పుడైతే మనకు బోనస్ అమౌంట్ అందాక కంపెనీ ఉత్పత్తులు, పెయిడ్ ప్రోడక్ట్లు వాటిని రెన్యువల్ చేయాల్సి ఉంటుంది. మరి వాటిని యాక్టివేట్ చేయబడినప్పుడు ఖచ్చితంగా కొన్ని సూచనలు మనం అనుసరించాలి. వ్యాలెట్ని యాక్టివేట్ చేయాలి, అవసరమైతే ఆటో పేమెంట్ను సెటప్ చేసుకోవాలి అకౌంట్కు. ఆటో పేమెంట్ లేదనుకోండి, ప్రతి నెల మీరు వ్యక్తిగతంగా మరి పెయిడ్ ప్రోడక్ట్లకు అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మర్చిపోయారనుకోండి, ఆ మంత్లో మీ కమిషన్స్ మిస్ అవుతాయి. కాబట్టి ఆటో పేమెంట్ అనేది యాడ్ చేసుకోండి. మంత్లీ మంత్లీ ఎన్ని పెయిడ్ ప్రోడక్ట్లు ఉన్నాయో వాటి కోసం మీ వ్యాలెట్ నుంచి సిస్టమే మరి కట్ చేసుకుంటూ ఉంటుంది ఎంత అవసరము. తర్వాత ఎకో సిస్టమ్ లాంచ్లో ప్రతి ఒక్క ఫౌండర్ పాల్గొనే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా oconnect కానీ omail కానీ ఇతర ప్రోడక్ట్ లాంచింగ్ చేసేటప్పుడు ఆ లాంచ్లో బాధ్యతగా ప్రతి ఒక్కరు పాల్గొనండి. ఎలాగో మన ఇంట్లో మనం ఉంటే మనకు డబ్బులు వస్తాయి, ఎందుకు మనకెందుకు ఈ రిస్క్ అని అనుకోకుండా ప్రతి ఒక్కరూ కంపెనీ పరంగా కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొనాల్సి ఉంటుంది. ముఖ్యంగా మన ఫౌండర్స్ బాధ్యత నిర్వహించాలి తప్పకుండా. తర్వాత విజన్ను గౌరవించాలి. onpassive యొక్క నేటి కాలంలో మరి విజన్ ఎలా ఉంది, మరి యాష్ గారి కోరిక ఏముంది, మరి ప్రపంచవ్యాప్తంగా లక్ష్యాన్ని సాధించాలి, మానవత్వాన్ని కోసం అడుగులేయాలి. ఆ కార్యక్రమంలో భాగంగా ఆయన ఒక్కరు మరి ప్రపంచవ్యాప్త లక్ష్యాలను సాధించాలంటే కష్టం కాబట్టి మనలాంటి ఫౌండర్స్ పద్నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మందిని ఒక సైన్యంలాగా చేసుకొని వారి ద్వారా సాధించాలనుకున్నాడు. సో అందు అందుకోసమే ముందుగా మనల్ని ఉన్నతంగా డెవలప్ చేయబోతున్నాడు. ఇది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ onpassive యొక్క మానవతావాద ఏఐ కోసం మంచి దృష్టిని మరి అది గుర్తుపెట్టుకొని దాని అనుగుణంగా మనం అడుగులు వేయాల్సి ఉంటుంది. ఇక్కడ వ్యక్తిగత లాభాలను మాత్రమే కాకుండా ఇతరులకు సహాయం చేయడంపై కూడా దృష్టి పెట్టండి. కానీ కొందరు కొందరు మాటలు ఎలా ఉన్నాయంటే, ముందు మాకు మా జీవితంలో చాలా ఇబ్బందులు ఉన్నాయిలే సార్, ఒక ఆరు నెలల తర్వాత మేము ఆలోచిస్తాం, ఇలా ఆలోచిస్తున్నారు. దయచేసి అది తప్పండి. ఇంకా కొందరు మేము వచ్చిన వెంటనే మేము పల్లెటూరులో నుంచి ఏ హైదరాబాద్ ఏ బెంగళూరులో చేరి విలాసవంతంగా జీవించాలి అనే ఆలోచనతో ఉన్నారు. దయచేసి మన వచ్చే అమౌంట్లో కనీసం నూరు రూపాయల్లో తొంభై ఐదు రూపాయలు మనం వాడుకుందాం. ఒక ఐదు రూపాయలు మానవత్వం కోసం మన చుట్టుపక్కల ఉన్న సహాయంలో అవసరంలో ఉన్న వారికి మరి హెల్ప్ చేసే ప్రయత్నాన్ని ఆలోచిద్దాం. మరి ఈ రూపంలోనే మరి యాష్ గారికి మనం ఇవ్వాల్సిందే తప్ప ఆయనకు ఎలాంటి గిఫ్ట్ను ఎలాంటిది ఇంకే విధమైన చేయలేం. సో ఆయన అనుకున్న ఈ లక్ష్యంలో మనం కూడా మన వంతు మరి అందించే ప్రయత్నం చేయాలి, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇతరులపై ఒత్తిడి తీసుకురావడం మానుకోవాలి. ముఖ్యంగా అంటే చాలామంది లీడర్లు ఉన్నారు, వాళ్ళ కింద టీం ఉంది, ఎప్పుడు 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 ఆ రోజు చెప్పారు, ఈ రోజు చెప్పారు, ఇంకెప్పుడు, ఆ విధంగా దయచేసి ఒత్తిడి తేవద్దు లీడర్స్కు. ఇంకా కొందరు యూజర్స్ను కూడా ఇందులో చేరండి, ఖచ్చితంగా అది వస్తుంది ఇది వస్తుంది, పెట్టుబడి పెట్టండి, అది ఇది అని బలవంతం ఎవరిని చేయొద్దు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మన సిస్టమ్ దాని ద్వారా వచ్చే ఫలితాలే మాట్లాడతాయి. మనం ఎక్కడ ఎవరి కాళ్ళ వేళ్ళబడి బతిమాడాల్సిన అవసరం లేదు. మరి కంపెనీ ఫలితం మీ ద్వారా మీకు అమౌంట్ వచ్చిన వెంటనే మీరు ఒక కారు తీసుకొని మీరు ఒక మంచి బంగళాలో ఉండి మీరు మంది పది మందికి సహాయం చేస్తూ ఉంటే ఖచ్చితంగా పక్కన వాళ్ళు ఆలోచిస్తారు, ఇన్ని రోజులు వీళ్ళు ఏం లేని వాళ్ళు ఎలా సాధ్యమైంది, వీళ్ళు ఏం చేస్తున్నారు చూస్తారు. అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకోండి, రోజు మన ఛానల్ ద్వారా వీడియోలు అందిస్తూ ఉన్నాం, రెండు వీడియోలు. వాటిని మీరే చూడట్లేదు, ముఖ్యంగా దాన్ని చూడాలి. వాటిని వీలైతే ఆన్ మన వాట్సాప్ స్టేటస్లో కానీ ఫేస్బుక్లో కానీ డైరెక్ట్ షేర్ అనే ఆప్షన్ ఉంటుంది, షేర్ చేయండి. మరి షేర్ చేయడం వల్ల కొంతమంది ఆలోచిస్తారు మాకెందుకు ఈ షేర్ చేయడం అని. మరి ఆ షేర్ చేసినప్పుడు మీ వాట్స్ మీ వాట్సాప్ ఫ్రెండ్స్ ఉంటారు రెండు వందల మంది. మీరు రోజుగా ఒక పది రోజులు వరుసగా షేర్ చేయండి. ఫేస్బుక్లో కూడా పది రోజులు వరుసగా అవి షేర్ చేయండి. అప్పుడు మీ ఫ్రెండ్స్ అనుకోకుండా ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు చూడకుండా నాలుగో రోజు నుంచి ఏం ఏంది ఇవి రోజు పెడుతున్నారని ఒక రెండు మూడు వీడియోలు చూస్తే వాళ్ళకు కూడా కాన్సెప్ట్ అర్థమవుతుంది. అప్పుడు తెలుసుకుంటారు. మీ యొక్క ఆర్థికంగా మీరు కొంచెం ఇంప్రూవ్ అయిన తర్వాత అరే మనం ఇందులోకి వెళ్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు మిమ్మల్ని అడిగే ప్రయత్నం చేస్తారు, దీంతో రావాలంటే ఎలా అని. అలాంటప్పుడు ఒక పది మంది వచ్చినా మరి మీ ద్వారా వాళ్ళు కూడా కంపెనీలోకి వచ్చే అవకాశం ఉంది. అప్పుడు ఆ పది మందికి మీరు లైఫ్ అవకాశం ఇవ్వడమే కాకుండా ఆ పది మంది ద్వారా మీకు అమౌంట్ జనరేట్ అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడ నాయి చూడండి, ప్రతిరోజు వాట్సాప్ స్టేటస్లో కానీ ఫేస్బుక్లో కానీ అన్ని గ్రూపుల్లో నేను షేర్ చేస్తాను. ఎందుకంటే ఖచ్చితంగా దాని ద్వారా మనకు ఫలితం అయితే అందుతుంది. కాబట్టి కష్టం అనుకోకుండా ఇష్టంతో ఇలా కొన్ని మంచి వీడియోలను షేర్ చేసే ప్రయత్నం చేయండి. వాట్సాప్ స్టేటస్లో కానీ ఫేస్బుక్లో కానీ ఫలితం అనేది మీకు కొందరు యూజర్స్ ద్వారా మీకు అందుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి onpassive స్వయంగా ఫలితాలు అందరికీ అందజేస్తుంది. మీరు ఎవరిని బలవంత పడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఫైనల్ విషయం ఏదంటే, బ్రాండ్ అంబాసిడర్ లాగా మీరు మారుతున్నారు. కాబట్టి మీ ఆలోచనలు, మరి మీ యొక్క అలవాట్లు, మీ యొక్క ప్రవర్తన ఒక విఐపి లాగా, ఒక బ్రాండ్ లాగా పాటించాలి. మరి ఇన్ని రోజులు మనం చూసాం బ్రాండ్ అంబాసిడర్లు ఎవరో, ఒక క్రికెటర్లు కావచ్చు, ఒక సినీ హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, పెద్ద ఆటగాళ్ళు కావచ్చు. ఈ ఈ విధంగా మరి వాళ్ళు ఏదైనా షాపులు ప్రారంభోత్సవాన్ని కానీ ఎక్కడొచ్చినా మరి అభిమానులు చూస్తూనే ఉన్నాం. మరి వాళ్ళు ఆ బ్రాండ్ తయారయ్యాయంటే వాళ్ళ సంథింగ్ వాళ్ళ కళను కానీ ఏదో సినిమాలోనో క్రికెట్ రంగంలోనో ఇంకొక రంగంలోనే వాళ్ళు గొప్ప వాళ్ళుగా మారారు. కానీ ఇక్కడ మనకు ఆన్ ప్యాసివ్లో ఒక మిడిల్ క్లాస్ పీపుల్ కూడా, ఒక బీద వాళ్ళు కూడా మరి ఫౌండర్గా అయితే వాళ్ళకు బ్రాండ్ అంబాసిడర్ విలువ రాబోతుంది. మరి ఖచ్చితంగా ఆ హోదాకు తగ్గట్టు మనం ఉండడం ముఖ్యం, మన ప్రవర్తన ఉండడం ముఖ్యం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ ఖచ్చితంగా పబ్లిక్ లాంచ్ జరిగిన వెంటనే మొత్తం మన శైలి మార్చుకోవాల్సి ఉంటుంది.
అంటే ప్రపంచ టెక్నాలజీ రంగంలో మరి ఒక లీడర్స్ ఎలా ఉంటాడు, ఆయన డ్రెస్సెన్స్ కావచ్చు, ఆయన మాట్లాడే తీరు కావచ్చు, ఇతరులతో సంభాషించే విధానం కావచ్చు. సో టోటల్గా ఈ ప్రవర్తన ఎలా ఉండాలంటే ఒక బిజినెస్ మ్యాన్ ఎంత హుందాగా ఉంటాడో ఆ విధంగా కూడా మనం కూడా అలవాటు చేసుకునే ప్రయత్నం చేయాలి ముఖ్యంగా. అప్పుడే ప మీరు ఒక ప్రత్యేకంగా ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఇన్ని రోజులు మీరు పది మందిలో ఒక్కరిలాగా ఉన్నారు, కానీ onpassive ఫౌండర్గా రానున్న కాలంలో పది మంది కన్నా డిఫరెంట్గా ఉండే ప్రయత్నం చేయాలి, గుర్తుపెట్టుకోండి. కాబట్టి బ్రాండ్ అంబాసిడర్ లాగా మీ లక్షణం అనేది మార్చుకోవాలి. అది ఫౌండర్స్. మరి యాస్ గారు మన ఫౌండర్స్ కోసం చెప్పిన కొన్ని ముఖ్యమైన సూచనలు, మార్గదర్శకత్వాలు దయచేసి ఇవన్నీ పాటిస్తే ఒక మనస్ఫూర్తిగా ఒక రియల్ ఫౌండర్ కంపెనీకి సంబంధించి అంకిత భావంతో ఉండేలాగా మనం తయారు చేయబడతాం. భవిష్యత్తులో ఎవరికి ఏ సందేహం వచ్చినా ఇలా ఉండగలిగితే మనం ఒక రోల్ మోడల్ లాగా అందరికీ మనం మార్గదర్శకత్వంగా ఉంటాం. సో కంపెనీ మన నుంచి కోరుకునేది ఇదే. ప్రతి ఒక్కరూ వీటిని అర్థం చేసుకొని నిజంగా పాటిస్తారని కోరుకుంటూ founders, we are in it to win it. Jai onpassive, Jai ashmufare sir.